మలత్రయం అన్నాడు. మాలిన్యం మూడు రకాలు ఉంటుంది. ఆణవ మలం అణువులతో సంబంధించింది. రెండోది మాయిక మలం మనస్సుకు సంబంధించింది. రెండోది కార్మిక మలం, కార్మికం అంటే ట్రేడ్, మన కర్మకి సంబంధించి. ఈ మూడు మాలిన్యాలు మన ఇబ్బంది పెడతాయి. కార్మిక మలం అంటే ముందు కర్మ ఏమిటో తెలుసా? ఒక్క మంచి పని కూడా చెయ్యడు, ఎవడికి ఏ ఉపకారము చెయ్యడు. ఇదే కార్మిక మలం. ఏ మంచి పని చేయడు, కర్మలో ఉండే మాలిన్యం. దీన్ని ముందు వదిలించుకోవాలి. కొంత చేస్తారు, ఇతరులకు ఉపకారం చేస్తారు, అన్నదానాలు చేస్తారు, వస్త్రదానాలు చేస్తారు. చెప్పుకుంటారు, నేనే పదివేల మందికి పెట్టా, ఎవరూ పెట్టలేదని ఊళ్ళో అందరూ అంటున్నారు. ఎవడు అనలేదు, ఈయనే అనుకుంటున్నాడు ఆ విషయం. అంటుకుపోతుంది ఇక్కడ వాసన కింద. ఇంకోటి ఇంతకంటే కొంచెం గొప్పది ఉంటుంది, ఆణవ బలం. ఈ మంచి పనులు చేస్తాడు, ఎవరికీ చెప్పడు కూడా. కానీ ఆయనలో ఆయనే అప్పుడప్పుడు ఇంత మంచి చేశాం మనకేం జరిగింది అని ఓ కొనుక్కుంటూ ఉంటాడు. దీని ఆణవ బలం అణురూపంలో ఆయనలో ఉండిపోయింది. కూడా అయిపోయాక ఉండేటువంటి ఆత్మకు అంటుకుని ఉంటుంది. ఈ మూడు పోతే తప్ప భగవద్భక్తి, జ్ఞానము, వైరాగ్యము కలగదు.